ghmc ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం అంబర్పేట్ నియోజకవర్గంలోని బాగంబర్పేట్ డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి శంబల ఉషశ్రీ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉషశ్రీ మాట్లాడారు. ghmc ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం అంబర్పేట్ నియోజకవర్గంలోని బాగంబర్పేట్ డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి శంబల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా ఉషశ్రీ మాట్లాడుతూ ఇంతకు మునుపు కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడున్న కార్పొరేటర్ చేసిందేమీ లేదని, ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయని, సమస్య రహిత డివిజన్గా తీర్చిదిద్దడమే నా లక్ష్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంబర్పేట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బాగంబర్పేట్ 84వ డివిజన్ కి సంబంధించినటువంటి అభ్యర్థి నా సోదరి ఉషాశ్రీ, మా అన్న శ్రీకాంత్ గౌడ్, వాళ్ళిద్దరి గురించి మీ అందరికి తెలిసినటువంటిది. మీతో పాటు ఇక్కడే పుట్టి ఈ గడ్డలోనే పెరిగినటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డ వైపు నిలబెడతామా? ఇవాళ బాగంబర్పేట బిడ్డలు తెలుసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలిద్దరూ కూడా హనుమంతన్న ఆధ్వర్యంలో పొద్దున్నేస్తే మీతోనే మమేకమై మీ సమస్యల్లో మీ కష్టాల్లో కష్టమై మీ సుఖంలో సుఖమై మీతో ఉన్నటువంటి మరి శ్రీకాంత్ అన్న ఉషశ్రీ గారిని మనం గెలిపించుకోవాల్సినటువంటి అనివార్యం అవసరం ఉన్నదని ఈ సందర్భంగా ఎంతమంది చెప్పండి ఉన్నారు? ఏ చేతులు ఎత్తున్న అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆ హతహస్తంలో మీరు కట్టినటువంటి 365 రూపాయలు మీరు కట్టిందా కట్టలేదా? రూపాయలు.
నమస్తే అండి. నేను ఇక్కడ బాగంబర్పేట డివిజన్ 84వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున కార్పొరేటర్గా పోటీ చేయబోతున్నాను. గత 4 రోజులుగా నేను ఇక్కడ పాదయాత్ర చేస్తూ వస్తున్నాను. ప్రతి ఇల్లు డోర్ టు డోర్ వెళ్తూ ఉన్నాను. ప్రజలు ఎన్నో ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారని, ప్రజలు ఎన్నో సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. మొత్తం కూడా గత ప్రభుత్వం కార్పొరేటర్ అయిన పద్మావతి రెడ్డి గారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి డివిజన్లో ఎలాంటి అభివృద్ధి కూడా చేయలేదని తెలుస్తుంది. అందరూ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే వారు ఫేస్ చేసిన సమస్యలు అటువంటివి. వారి సమస్యలకి ఎటువంటి పరిష్కారం కూడా వారికి దొరకలేదు. మొన్న వచ్చిన వరదలు కానివ్వండి, కరోనా కాలంలో కానివ్వండి, కార్పొరేటర్ గారు వచ్చి సమస్యలను కూడా తెలుసుకోలేదు, ప్రజల మధ్యలోకే రాలేదు, అసలు ఆమె ఇక్కడ లేనే లేదు. మరియు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మొన్న వరద బాధిత సహాయం అందలేదని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఆ వరద బాధిత సహాయం అందలేదని చెప్తున్నారు. ఇదంతా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వారు ఈ ఎలక్షన్ టైంలో ప్రజలను మభ్యపెట్టడానికి ఇలా వాగ్దానాలు ఇచ్చి మేము ఇస్తున్నామని గొప్పలు చెప్పుకోవడానికే తప్ప సామాన్య ప్రజలకు ఏ వరద బాధిత సహాయం కూడా అందలేదు. వారి వారి కార్యకర్తలకే న్యాయం చేసుకున్నారు తప్ప ఇక్కడ ప్రజలకి న్యాయం జరగలేదు. మరియు బీజేపీ పార్టీ అయినా మేము ఇది చేసాం అది చేసామని చెప్తున్నారే తప్ప ఈ ఎలక్షన్ టైంలో మాత్రమే ప్రజల ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఇప్పటికైనా మేల్కొనండి, ఇకనైనా బూటకపు వాగ్దానాలని మర్చిపోండి. నేను ఇక్కడ స్థానికురాల్ని, మీ బీసీ మహిళను, బలహీన వర్గాలందరినీ కలుపుకొని పోతాను. మేమందరం కూడా 20 ఏళ్ల నుంచి ఈ పార్టీలో కొనసాగుతూ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకి సేవ చేసుకుంటూ వస్తున్నాము. కాబట్టి ప్రజలారా, మీ అందరి మద్దతు మాకు తెలపండి, మాకు ఒక అవకాశం ఇవ్వండి. మేము డివిజన్ అభివృద్ధికై తోడ్పడతాము, మార్పుని తెస్తామని అందరికీ కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా ఇకనైనా మేల్కొనండి. మనము స్థానికులం, మనము మనకే అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ మన డివిజన్ని అభివృద్ధి చేసుకుందాం. కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. నన్ను గెలిపించండి, చేతి గుర్తుకే ఓటు వేయండి, నన్ను గెలిపించండి.